సిద్ధం అంటారు ఒకరు, యుద్ధం అంటారు మరొకరు, why not one seventy five అంటారు ఒకరు,
Why not one seventy five అన్న పిలుపుతోనే అడుగులు ముందుకు వేస్తాం.
Why not Pulivendula అంటారు మరొకరు,
Why not Pulivendula?
అన్నను గెలిపించొద్దు అంటూ చెల్లెళ్ళు.
సొంతం సొంతం నీకా నాకా హే.
జగన్ గుర్తుపెట్టుకో, పవన్ కళ్యాణ్ వంక కూడా చూడలేరని చెప్పండి.
ఇదే చెల్లెలు కదా మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్రలు చేసి ఆ పార్టీని నడిపించిన దాన్ని నేను కదా అని అడుగుతున్నాం.
ఈ సిద్ధం యుద్ధం పోరులో ఓటర్లు ఏమంటారో చూద్దాం. గత ముప్పై సంవత్సరాలుగా విజయనగరం, విశాఖపట్నం జిల్లాల వ్యాప్తంగా వార్తా ప్రసారాలు అందజేస్తూ ప్రతి ఎన్నికలలోనూ రాజకీయ విశ్లేషణతో కూడిన విషయాలను ఎప్పటికప్పుడు మీకు నిష్పక్షపాతంగా అందిస్తోంది వాజీ ఛానల్. రెండు వేల ఇరవై నాలుగు ఈ ఎన్నికల సంగ్రామంలో ప్రతి నిత్యం జరిగే రాజకీయ పోరుపై ప్రత్యేక వార్తా రూపంలో మీకందిస్తోంది వాజీ సిద్ధం యుద్ధం.
బ్యాలెట్లో చూద్దాం.
వాజీ ప్రేక్షకులకి నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు ఎన్నికల కోడ్ కూసింది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు కురుక్షేత్రంపై మీ వాజీ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. రాష్ట్రంలో అతిపెద్ద ప్రజాస్వామ్య పండగకి తెరలేచిందని చెప్పాలి. అనంతరం ఈ ఎన్నికలలో ప్రలోభాలు, పంపకాలు, పొత్తులు, ఎత్తులు, ప్రసంగాలు ఇలా ప్రతి అంశాన్ని విశ్లేషణాత్మకంగా, నిష్పక్షపాతంగా, విపులంగా, నిర్భయంగా మీ ముందు ఉంచేందుకు వాజీ ఛానల్ ఈ సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. జాతీయ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు, ఢిల్లీ నుంచి గల్లీ వరకు ప్రతిరోజు జరిగే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అప్డేట్స్ మీకు అందించేందుకు వాజీ ఛానల్ సిద్ధం. మీరు సిద్ధమేనా?
కార్యక్రమంలో చూసుకుంటే ముందుగా ఈరోజు జిల్లాలో జరిగిన కొన్ని ప్రధాన అంశాలని మనం పరిశీలిద్దాం. ప్రజా యాప్ ప్రజా యాప్ సివిజిల్ దీని గురించి సిపిఓ గారు ఈరోజు కలెక్టర్ కార్యాలయంలో కార్యక్రమం నిర్వహించారు. దీని మీద ఎన్నికల్లో ప్రలోభాలు కానీ పంపకాలు కానీ ఎటువంటి అవినీతి అక్రమాలు జరిగినా ప్రజలు ఆండ్రాయిడ్ ఫోన్ ద్వారా ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆ యాప్ ద్వారా వీరికి అందించేందుకు ప్రజలకు ఫిర్యాదు చేయవచ్చు. దీనికి సంబంధించి సిపిఓ గారు చెప్పారు. అదేవిధంగా ఎన్నికల కంట్రోల్ రూమ్ ప్రధానంగా మనకు కావాల్సింది ఎన్నికల సమయంలోని ప్రధాన పాత్ర పోషించేది ఎన్నికల కంట్రోల్ రూమ్. ఈ కంట్రోల్ రూమ్ ఏ విధంగా సేవలు అందిస్తుంది, కంట్రోల్ రూమ్ సిబ్బంది ఎంతమంది ఉండాలి, ఏ వ్యక్తులు ఏ విధులు నిర్వహించాలనే దానిపై ఈరోజు సాక్షాత్తు జిల్లా కలెక్టర్ ఆ కంట్రోల్ రూమ్ను పరిశీలించారు. ఇక మూడో ప్రధాన అంశం చూసుకుంటే ప్రధానంగా ఎన్నికల కోడ్ కూయగానే రాజకీయ నాయకులు, మహానేతలు విగ్రహాలకి ముసుగులు వేయడం, అదేవిధంగా బహిరంగ ప్రదేశాల్లో కానీ ప్రభుత్వ కార్యాలయంలో కానీ అధికారులు, ముఖ్యమంత్రులు, మంత్రులు ఫోటోలు, యాపుల్లో ఫోటోలు ఎటువంటి తొలగించడం, ఈ కార్యక్రమం సంబంధించి ఈరోజు ప్రధానంగా మనం జిల్లాలో చెప్పుకోవాల్సిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ముందుగా ప్రధాన వార్తను చూద్దాం. ఈ ఎన్నికల్లో ఫిర్యాదుల కోసం ప్రజా యాప్ సివిజిల్ ద్వారా కూడా ఫిర్యాదులు స్వీకరిస్తున్నామని సిపిఓ బాలాజీ తెలిపారు. ఈ యాప్ కోసం ఆండ్రాయిడ్ ఫోన్లో కెమెరా ఆప్షన్ ఉండాలని, ఫోటోలు, ఆడియోలు, వీడియోలు, మోడల్ కోడ్ ఉల్లంఘన లైవ్ రిపోర్టింగ్ని ఈ యాప్ ద్వారా పంపించవచ్చని ఆయన స్పష్టం చేశారు. అయితే ఇందులో ఉండి ముందుగా తీసిన వీడియోలు అంటే ఈ అప్పటికప్పుడు తీసిన జరుగుతున్న సన్నివేశాలు కాబట్టి మనం అప్లోడ్ చేసి ఫిర్యాదు చేసుకోవచ్చు, కానీ ముందుగా అప్లోడ్ చేసుకుని గతంలో జరిగినవి కూడా వీడియోలు అప్లోడ్ చేస్తే అది స్వీకరించబడదని ఆయన ప్రత్యేకంగా ఆయన స్పష్టం చేశారు. ఫిర్యాదు అందిన వంద నిమిషాల్లోనే క్షేత్రస్థాయిని వివరించి అది సంబంధిత అధికారులు చర్యలు తీసుకుంటారని, దీనికి సంబంధించిన ఫిర్యాదుదారుల పేరు, ఫోన్ నెంబర్ రాయవచ్చని, లేకపోయినా ఫిర్యాదు స్వీకరిస్తామని చెప్పేసి ఆయన స్పష్టం చేశారు. ఈ అనంతరం ఈ ఫిర్యాదుల కోసం ఏర్పాటు చేసిన cVIGIL app twenty four by seven పనిచేసి one nine five zero toll free నెంబర్తో పనిచేస్తుందని, ఈ నెంబర్కి కూడా నేరుగా ప్రజలు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా ఈ నెంబర్కి నేరుగా ఫిర్యాదు చేయవచ్చని ఆయన స్పష్టం చేశారు. ఎన్నికల కంట్రోల్ రూమ్ ప్రధానంగా ఎన్నికలు సిద్ధమైనప్పటికీ కంట్రోల్ రూమ్ అనేది ముఖ్య భూమిక పోషిస్తుంది. ఎందుకంటే వివిధ మాధ్యమాల ద్వారా, ప్రసార మాధ్యమాల ద్వారా, పత్రికల ద్వారా కావచ్చు, ఎటువంటి పెయిడ్ ఆర్టికల్స్ కానీ యాడ్స్ కానీ ఇటువంటి వాటిని నిరోధించడం, ఎక్కడైనా ఎటువంటి సంఘటనలు జరిగినా కంట్రోల్ రూమ్ సిబ్బంది పర్యవేక్షణలోని అది ఉన్నతాధికారుల దృష్టికి, ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్లేందుకని ఈ కంట్రోల్ రూమ్ ప్రధాన ముఖ్య భూమిక పోషిస్తుంది. ఈ కంట్రోల్ రూమ్ని ఈరోజు జిల్లా కలెక్టర్ గారు తనిఖీ చేశారు. కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసిన electronic print media, social media కంప్లైంట్లు, monitoring cell, report management system విభాగాలు ఎలా పనిచేస్తున్న వివరాలు ఆవిడ స్పష్టంగా అధికారులని, సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఈ ఈ ఆదివారం నేపథ్యంలో సోమవారం నుంచి పూర్తి స్థాయిలో ఇక్కడ సిబ్బంది సేవలు అందించాలని, ఈరోజు సాయంత్రానికి దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకున్నాను. అక్కడ ఉన్న సిబ్బందికి ఆవిడేమో స్పష్టం చేశారు. సూచన స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ చేసడం జరిగింది. ఈ నేపథ్యంలో రేపటి నుంచి కంట్రోల్ రూమ్ ద్వారా సేవలు మాత్రం నిరంతరం అందుబాటులో ఉంటాయని దీని ద్వారా స్పష్టమైందనమాట. మూడో వార్తలోకి వస్తే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎన్నికల కోడ్ అనగానే మనకు ముందుగా గుర్తొచ్చింది మా నేతల నాయకులు, ప్రజాప్రతినిధుల విగ్రహాలకి ముసుగులు తొలగించడము, అదేవిధంగా బహిరంగ ప్రదేశాల్లో కానీ ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ ఆర్టీసీ కాంప్లెక్స్లు, రైల్వే స్టేషన్లు, ఇలా తదితర వాటర్ ట్యాంకులు, సంక్షేమ పథకాలు ఇలాంటి దగ్గర ఎక్కడ ప్రజాప్రతినిధుల ఫోటోలు ఉన్నా, అధికార పార్టీ నాయకుల ఫోటోలు ఉన్నా, ఎవరి ఫోటోలు ఉన్నా అవి తొలగించే దిశగా ఈ ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చిందని అధికారులు చేయవలసి ఉంటుంది. ఈ నేపథ్యంలో జిల్లా అధి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు బృందాలకు వినివి ప్రధానంగా పట్టణంలో ఉన్న మహనీయుల విగ్రహాలు కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం, ఎన్టీ రామారావు విగ్రహం, ఇలా తదితర విగ్రహాలకి ముసుగులు వేసి ఈ ముసుగులు వేశారు. అదేవిధంగా అనధికారికంగా ఉన్న ఫ్లెక్సీల్ని, ప్రచారానికి ఉపయోగించే ఫ్లెక్సీల్ని నలభై ఎనిమిది గంటల్లోపు తొలగించాల్సిందిగా ఆదేశాలు జారీ చేయడంతో ఆ పని కూడా ఈ ఎన్నికల సిబ్బంది చేసిందని చెప్పాలి. ఈ అరవై రోజులు కోడ్ ముగిసిన తర్వాతే మళ్ళీ ఈ విగ్రహాలకి మహనీయులు చూసుకునే మోక్షం ప్రజలకు దక్కే అవకాశం ఉందండి. ఇంకా ప్రధానంగా మనం ఈరోజు జరిగిన హాట్ టాపిక్ అంటే అంటే మన ఎన్డీఏ సభ. ఎన్డీఏ సభ ఈరోజు ఆద్యంతం అటు ప్రతిపక్షాలు కానీ ఇటు ప్రజాపక్షాలు కానీ ఎన్డీఏ ప్రజాగళం మీద ప్రధానంగా అందరూ దృష్టి పెట్టారు. అయితే ఈ సభకు మోడీ హాజరవుతారు. ఒకే వేదిక దాదాపు పది సంవత్సరాల తర్వాత ఒకే వేదిక మీద పవన్ కళ్యాణ్, చంద్రబాబు, నరేంద్ర మోదీ గారు ఒకే వేదిక నుంచి ప్రసంగించనున్నందులో ఆద్యంతం ఈ సభ మీద ఆసక్తి రేకెత్తించింది. ప్రకటన వచ్చిన నాటి నుంచి దీని మీద మనం ఒక విరామం తర్వాత మన సీనియర్ జర్నలిస్టులతోటి ఈ సభ ప్రభావం ఎలా ఉంటుంది, ఈ సభలో ఈ సభ తీరుతెన్నులు అసలు ఏమనుకున్నారో, ఏం జరిగింది, దీనివల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం, భవిష్యత్తులో ఏం కలిసి వస్తుందన్న దానిపై ఈ కాసేపు విరామం తర్వాత దీని గురించి మనం చర్చిద్దాం. నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ప్రత్యేక కార్యక్రమానికి పునఃస్వాగతం. అయితే ఈరోజు ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా ఉన్న ఎన్డీఏ సభ ప్రజాగళం చిలకలూరుపేట సమీపంలోని బొప్పాడులో జరిగిన ఈ ప్రజా గళం కార్యక్రమానికి ప్రధాని మోదీ దాదాపు పది సంవత్సరాల తర్వాత ప్రధాని మోడీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఒకే వేదిక మీద పంచుకున్నారు. అయితే ఈ సందర్భంలోని ఈ సభకు హాజరైన ఉద్దేశించి వారు వ్యాఖ్యలు చేశారు, కొన్ని ప్రకటనలు చేశారు. ఇది ఈ అంశానికి సంబంధించి మన సీనియర్ జర్నలిస్ట్ పంచాయతీ అప్పారావు గారితో ఈరోజు ఈ సభ వల్ల ఈ ఎవరికి లాభం ఏంటి అన్న దాని మీద ఈ అంశాల మీద ఈరోజు చర్చించుకుందాం. సార్ నమస్కారం అండి అప్పారావు గారు. అయితే ఈరోజు ప్రజాగళం అని ఎన్డీఏ భాగస్వామి పక్షాలని చెప్పి నాకు తెలిసి ఈ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత తొలి సభ ప్రధానమంత్రి పాల్గొన్నది మన చిలకలూరుపేట సభ అని చెప్పుకోవాలి. అయితే దీని నేపథ్యం ఏంటి, దీన్ని దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది?
ఈరోజు చిలకలూరిపేట జరిగిన సభ తాలూకా ప్రభావం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఎన్డీఏ ఒక కూటమిగా ఏర్పాటైన తర్వాత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిగా ఏర్పాటైన తరువాత నిర్వహించిన మొట్టమొదటి సభ ఇది. ప్రతిష్టాత్మకంగా తీసుకొని మూడు పార్టీలు కలిపి నిర్వహించాయి. ఈవేళ ఈ సభకి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ ప్రత్యేకత ఏంటంటే పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి నరేంద్ర మోడీ గారు ఎన్నికల శంఖారావాన్ని ఆంధ్రప్రదేశ్ నుంచి పూరించాలని నిర్ణయించడాన్ని బట్టే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు ఆయన ఇస్తున్న ప్రాధాన్యత మనం అర్థం చేసుకోవచ్చు. First point. ఇక రెండో పాయింట్ ఏంటంటే గత పది గత ఈ ఐదు సంవత్సరాల ఏనాడు కింద స్థాయి నాయకులు అధికార పార్టీ మీద, ప్రభుత్వం మీద అవినీతి విమర్శలు చేస్తే చేసి ఉండొచ్చేమో కానీ సాక్షాత్ ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే అధికార పార్టీ మీద మంత్రులు అవినీతి చేస్తున్నారు అనే విషయానికి ఆయన ఈవేళ అంకురార్పణ చేసినట్టు చెప్పుకోవచ్చు. దీన్ని బట్టి చూస్తే భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వం మీద ఎన్డీఏ కూటమి ఎటువంటి విమర్శల దాడికి సిద్ధమవుతుందో మనకు ఖచ్చితంగా ఈవేళ చిలకలూరిపేట సభ దాన్ని ఎగ్జాంపుల్గా చూపించింది. తర్వాత పది సంవత్సరాల తర్వాత ఒకే వేదిక మీద చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా కనిపించడం ప్రజల్లో కూడా ఒక నమ్మకం కలిగింది ఈరోజు సభ. అందుకే జనాలు అంటే సభకి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉంటే బయట ఉండిపోయిన వాళ్ళు అంతమంది ఉన్నారు. సభ ఖచ్చితంగా విజయవంతం చెప్పచ్చు. ఎందుకంటే అధికార పార్టీ ఏదైనా ఒక సమావేశమో సభ నిర్వహిస్తే జనాలు తరలించడం వ్యవహారం అంతా మనకు తెలిసిన సంగతే. ప్రతిపక్ష పార్టీ ఒక సమావేశం నిర్వహించాలి, జనాల్ని పోగు చేయాలంటే చిన్న విషయం కాదు. ఎందుకంటే ప్రభుత్వం తాలూకా అడ్డంకులు కొన్ని ఉంటాయి, రాలేని పరిస్థితులు కొన్ని ఉంటాయి, ధైర్యంగా గ్రామంలోంచి బయలుదేరలేని పరిస్థితులు కొన్ని ఉంటాయి. వీటన్నింటినీ అధిగమించి ఇంతమంది జనం ఈవేళ ఈ సభకు వచ్చారంటే ఇది ఖచ్చితంగా ఎన్డీఏ తాలూకా విజయం అనే చెప్పచ్చు.
ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే ప్రధాని వ్యాఖ్యల్లోనే ఆయన ఏం చెప్పారంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అభివృద్ధిలో పూర్తిగా కుంటిపడిపోయింది, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏం చెప్పారంటే, ఆయన మంత్రులు కూడా అవినీతిలో పోటీ పడుతున్నారు అని నేరుగా ప్రధానమంత్రే వ్యాఖ్యానించారు. ఇంకా మూడో పాయింట్కి వస్తే, ఎన్డీఏ అధికారంలోకి వస్తే ఎన్డీఏ అధికారంలోకి వస్తే ఇక్కడ కేంద్రంలోనే ఇక్కడ కూడా ఎన్డీఏ అధికారం, నేను గ్యారంటీ, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధిలో పరుగులు తీయించడానికి నేను గ్యారంటీ అని వ్యాఖ్యలు చేస్తారు. వీటిని మీరు అలాగే తీసుకుంటారు?
భారతీయ జనతా పార్టీకి ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో క్షేత్రస్థాయి బలం పెద్దగా లేదు. కానీ ఈసారి సాక్షాత్తు నరేంద్ర మోడీ గారే ఈసారి నడుం బిగించినట్టు కనిపిస్తుంది. దీంతో బీజేపీ కూడా ఫుల్ జోష్ వస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఇంచుమించుగా ఆంధ్రప్రదేశ్లో నరేంద్ర మోడీ గారు దత్తత తీసుకున్నంతలాగా మాట్లాడారు ఈవేళ. నేను చూసుకుంటాను, నేనున్నాను, మోదీ గ్యారంటీ. సాక్షాత్ ఒక ప్రధానమంత్రి ఒక రాష్ట్రానికి వచ్చి గ్యారంటీ అంటే ప్రజల్లో నమ్మకం కలగడం ఒక విషయం అయితే, పార్టీ శ్రేణుల ముందు నమ్మకం ఏర్పడుతుంది, ఈ పార్టీతో మనం ఉంటే మన భవిష్యత్తు కూడా బాగుంటుంది అనేసి. తర్వాత ఆయన ఒక పదేళ్ళు ప్రధానమంత్రిగా చేసినటువంటి నాయకుడు, ప్రపంచంలోనే మంచి నాయకుడు గుర్తింపు పొందిన ఒక నాయకుడు సాక్షాత్తు మంత్రుల మీదే బాణం ఎక్కుపెట్టారంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వం మీద ఆయనకున్నటువంటి దృష్టి ఏ విధంగా ఉందో మనకు అర్థమవుతుంది. అంటే ఈ ప్రభుత్వం అవినీతిలో కూరుకుపోయింది అని స్పష్టంగా ఆయన చెప్పారు ఈవేళ. సో రానున్న రోజులు ఇంకా ఎన్నికల ప్రచారం వేడెక్కడో వ్యవహారం ఇదంతా చూస్తుంటే కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద అంటే వైసీపీ మీద ఎదురుదాడి గట్టిగా చేయడానికి సన్నద్ధమైనట్టే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఈరోజు సంకేతాలు ఇచ్చారు. ఇంతకు ముందు ఐదేళ్లలో ఎప్పుడూ నరేంద్ర మోడీ గారు మంత్రుల మీద కానీ ఈ స్థాయిలో కానీ ఎప్పుడు విమర్శలు చేయలేదు.
అయితే ఈరోజు ఆయన ప్రధానంగా తన ఆయన మాటల్లోని ప్రసంగం ప్రారంభించడమే తెలుగులో ప్రారంభించారు. తెలుగులో ప్రారంభించి ఈ మన తెలుగు జాతి ముద్దుబిడ్డ పివి నరసింహారావుని కాంగ్రెస్ పార్టీ ఈ చాలా రకాలుగా ఇబ్బందులకు గురి చేసింది. అదేవిధంగా ఎన్టీఆర్ని కూడా చాలా ఇబ్బందులు పాలు చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పారు. అయితే వాళ్ళిద్దరికి కూడా ఎన్డీఏ ఆధ్వర్యంలోనే భారతరత్న పివి నరసింహారావు గారికి భారతరత్న భారతరత్న ఇవ్వడం కానీ, ఎన్టీఆర్ సర్జయంతి ఉత్సవాల్లోని ఆయన పేరు మీద నాణ్యాన్ని విడుదల చేయను కానీ ఇది స్పష్టంగా ప్రజల ముందు ఆయన చెప్పదలుచుకున్నారు. దీని వెనకాల
భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ పార్టీ ఆగర్భ శత్రువు. అది ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా, ఎంత పర్సెంట్ ఉన్నా భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ పార్టీ శత్రువు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఎక్కడ అవకాశం వచ్చినా కాంగ్రెస్ పార్టీ మీద విమర్శ చేయాలనుకున్నప్పుడు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి అనుగుణంగా, ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి అనుగుణంగా ఆయా సమయం సందర్భాన్ని బట్టి భారతీయ జనతా పార్టీ తనకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటుంది. ఈరోజు నరేంద్ర మోడీ గారికి ఒక అవకాశం వచ్చింది, కాంగ్రెస్ పార్టీని విమర్శించడానికి ఒక అవకాశం ఉంది. కాబట్టి తర్వాత ఇంకొక విషయం కూడా ఆయన చెప్పిన దాంట్లో అబద్ధం కూడా, ఎందుకంటే స్వర్గీయ పివి నరసింహారావు గారి పార్థివ దేహాన్ని తీసుకురావడం కోసం వ్యవహారంలో కాంగ్రెస్ పార్టీ ఎంత నిరాకరించింది, ఎంత తృణీకరించిందో ఆ రోజుల్లో అందరికీ కళ్ళకట్టినట్టు తెలుసు. మరి అటువంటి కాంగ్రెస్ పార్టీ తరపున ప్రధానమంత్రి చేసినటువంటి వ్యక్తిని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం గుర్తించి భారతరత్న ఇచ్చిందంటే అది గొప్ప విషయమే. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మేము రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలకు సంబంధం లేకుండా మేధావర్గాన్ని మేము గుర్తించాం, పెద్దలు మేము గౌరవించామని చెప్పుకోవడానికి భారతీయ జనతా పార్టీకి ఒక అవకాశం కలిగింది. ఆ అవకా ఆయన కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చెందినవారు కాబట్టే ప్రధానమంత్రిగా తన ప్రసంగంలో అవకాశం చక్కగా ఉపయోగించుకున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని నందమూరి తారక రామారావు గారిని విడదీసి చూడలేం. పంతొమ్మిది ఎనభై రెండు తర్వాత ఎనభై రెండు తర్వాత ఆయన కూడా నరేంద్ర మోడీ గారిలాగే కాంగ్రెస్ పార్టీకి శత్రువు. కాబట్టి ఇక్కడ చక్కగా ఆయన తెలుగుదేశం పార్టీ ఆయన అల్లుడు గారు అధ్యక్షుడిగా ఉన్నారు. ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది. ఇక్కడ ఇంకొక విషయం అంటే రామారావు గారి ప్రస్తావన తేడాకి రెండు మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి, ఎనభై రెండులో ఆయన పార్టీ ఏర్పాటు చేసిన తరువాత కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఆ రోజులు ఇందిరాగాంధీ గారిని వ్యతిరేకించి పార్టీ పెట్టి తొమ్మిది మాసాలు రావడం ఒక ఎత్తు అయితే, కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్లో ఎదుర్కొనే మనగాడు ఎన్టీ రామారావు గారు అనేది నరేంద్ర మోడీ గారు రాజకీయాలకు రాకముందు జరిగిన విషయం అది. ఇప్పుడు అనుకోకుండా వ్యవహారం ఎలా కలిసి వచ్చిందంటే భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు రామారావు గారి కుమార్తె పురంధేశ్వరి గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు రామారావు గారు అల్లుడు, వీళ్ళిద్దరినీ పక్కన పెట్టుకొని రామారావు గారి కోసం మాట్లాడితే తెలుగుదేశం పార్టీ అభిమానులు కూడా ఆటోమేటిక్గా బీజేపీని నరేంద్ర మోడీ గారు చక్కగా చెప్పారు. తర్వాత ఎవరు ఎన్ని అనుకున్నా ఏదనుకున్నా రామారావు గారి పేరు చెప్తే తెలుగు జాతి ఆత్మగౌరవం అనండి, ఇంకోటని ఇంకోటనండి, తెలుగు నేల పురికిస్తుంది, తెలుగు జాతి కూడా పురికిస్తుంది. కాబట్టి ఆయన తెలుగు ప్రజల హృదయాన్ని చూరగొనే ప్రయత్నం, తెలుగు ప్రజల హృదయానికి ఏం జరిగిందో చెప్పే ప్రయత్నం ఈరోజు ప్రధానమంత్రి మోడీ గారు చిలకలూరుపేటలో వినియోగించుకున్నారు,
ఇప్పుడు ప్రధానంగా మన రాష్ట్ర ప్రభుత్వం మన వైకాపా పార్టీ అరాచకాలని చెప్తూనే ఇప్పుడు వైకాపా పార్టీకి మొత్తం రాష్ట్రంలో అన్ని పార్టీలు శత్రువులు అయ్యాయి. ఇప్పుడు ప్రజలు కూడా అదే అనుకుంటున్నారు. సొంత చెల్లి షర్మిల కూడా కాంగ్రెస్ పార్టీలోకి చేరి తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు. మిగతా ప్రతిపక్షాలు చేయలేని ఆరోపణలు కూడా ఆవిడ చేసి ఏకంగా ఆయనకు ఓటేయొద్దనే ప్రచారాలు వచ్చాయి. ఈ నేపథ్యంలో అందరూ వ్యతిరేకంగా అనుకున్నప్పుడు ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రజాగళంలో ఒక బాంబు పేల్చారు. వైకాపా కాంగ్రెస్ పార్టీ వేరు వేరు కాదు, ఒక నాణానికి బొమ్మ బొరుసు లాంటి వాళ్ళు. కాంగ్రెస్ వైకాపాని గెలిపించడానికే, ఈ వ్యతిరేక ఓటును చీల్చేందుకే ఒకే కుటుంబం నుంచి కాంగ్రెస్ పార్టీలో ఆవిడ వచ్చింది, ఆ రెండు వేరు వేరు కాదని సరికొత్త నినాదం ఈరోజు బయటికి తీసుకొచ్చారు. దీన్ని ఎలా తీసుకొచ్చారు?
తీసుకొచ్చారు. అయితే ఇక్కడ ఒక విషయం ఉందండి, రాజకీయ పార్టీలు తమకు అనుకూలంగా పరిస్థితులు మార్చుకోవడానికి రకరకాల పాయింట్స్ అడాప్ట్ చేసుకుంటారు. కానీ బీజేపీకి కాంగ్రెస్ శత్రువు కాబట్టి అటువైపు ఎవరున్నా సరే శత్రువులాగా కనిపిస్తారు. తర్వాత కాంగ్రెస్ పార్టీని విభేదించి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ఏర్పాటు చేశారు. ఎప్పటికీ దాన్ని కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థగానే కొన్ని జాతీయ పార్టీలు భావిస్తున్నాయి. ఎందుకంటే ఈరోజు వైసీపీలో కీలక పాత్ర వహిస్తున్న నాయకులందరూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి పదవులు అనుభవించిన వారు.
అదే తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ అనేవారు.
తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ అంటుంటారు కామన్గానే. కాకపోతే ఇక్కడ షర్మిలా గారిని కాంగ్రెస్ పార్టీ కూడా తమకు అనుకూలంగా వాడుకోవడానికి, ఆ కుటుంబంలో చే చోటు చేసుకున్న పరిణామాలు కూడా తమకు అనుకూలంగా మార్చుకోవడానికి ఆమె కూడా సంసిద్ధంగా ఉండడంతోనే ఆమెకు సంసిద్ధ స్థానం ఇచ్చారు. తర్వాత ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా ఆమె ముందుకు దూసుకుపోతున్నారు. ఇంకో విషయం అంటే ఇది ఒక రకంగా వీళ్ళందరూ అంటున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది. ఈ రెండు పార్టీలు రెండు పార్టీలు సమానమైన మెసేజ్ పంపించాలని ప్రయత్నించినా వ్యక్తిగతంగా కానీ, కుటుంబ పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ సొంత చెల్లెలే కాబట్టి జనం ఆ విషయాలని స్పష్టంగా చూస్తున్నారు, పరిశీలిస్తున్నారు. వైస్ షర్మిల గారు చెప్పిందంటే ఎంతవరకు వస్తుందని ఎలా మెల్లిగా అది అది మరొక వైపు నుంచి వైసీపీకి వ్యతిరేకంగా ప్రజలు కూడగట్టే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. అయితే మోడీ గారు ఒక పార్టీ నాయకునిగా ఆయనకు ఒక మోటో ఉంటుంది కదా, కాంగ్రెస్ పార్టీ శత్రు కాబట్టి పిల్ల కాంగ్రెస్ అయినా తల్లి కాంగ్రెస్ అయినా బీజేపీకి ఒకటే. అది ఆ యాంగిల్లో మనం దాన్ని చూడవచ్చు.
అయితే ఇప్పుడు చివరిగా చూస్తే మన ఈ సభలోని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి మోదీ ఈ పనితీరుని, ఆయన తీరుని పొగిడే ప్రయత్నం చేశారు, విశ్లేషించే ప్రయత్నం చేశారు. ప్రతిపక్షాలు పొగుడుతున్నాయంటారు, పక్షాలు విశ్లేషించే అంటారు, స్వపక్షం. అయితే ఈ నేపథ్యంలో ఆయన ఏం చెప్పారంటే, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒక వ్యక్తి కాదు, భారతదేశాన్ని సూపర్ పవర్గా తీసుకెళ్లే ఒక శక్తి అని. అదే కాకుండా ఎన్డీఏదే ఖచ్చితమైన గెలుపు, ఎన్డీఏతో ఉంటే ఖచ్చితంగా గెలుస్తాము, రాష్ట్రంలో అరాచకాలను చరమగీతం పాడుతున్నాము అని సభ నుంచి ఆయన ఒక మెసేజ్ పంపించారు.
ఇక్కడ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో క్షేత్రస్థాయిలో ఒక చర్చ జరుగుతుంది. ఇరవై రెండు మంది ఎంపీలు ఉన్నటువంటి, రాజ్యసభ సభ్యులు ఉన్నటువంటి పార్టీని కాదనుకొని, అధికారం ఉన్న పార్టీని కాదనుకొని నరేంద్ర మోడీ గారు ప్రతిపక్ష పార్టీతో ఆయన చేతులు కలిపారు.
చేతులు
కాబట్టి రాబో రోజుల్లో
నిన్న కాక మొన్నటి వరకు జగన్కే ఒత్తాసు పలుకుతున్నారని అన్ని పార్టీలు అనుకున్నాయి కదా.
అనేవారు, రాబో రోజుల్లో రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగిపోతుంది అని నమ్ముకున్న వారికి నరేంద్ర మోడీ గారు చేస్తున్న ప్రయత్నం కొంత బలాన్ని ఇస్తుంది. ఎందుకంటే సపోజ్ మీకు ఉదాహరణ, ఒరిస్సాలో బిజు జనతాదళ్తో ఆ పార్టీ పొత్తు పెట్టుకుంది, అధికారంలో ఉంది కాబట్టి నవీన్ పట్నాయక్ గారు ఆ పార్టీతో పొత్తు పెట్టుకోవడంలో అర్థం ఉంది. కానీ ఇక్కడ వేరాజ్ అధికార పార్టీని కాదని, తర్వాత అందరికీ తెలిసిన విషయమే, ఈ ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేంద్రం దగ్గర ఏమీ ఇబ్బంది పెట్టలేకపోయింది, ఏమీ సాధించుకోలేకపోయింది కూడా. అటువంటి చేతుల్లో ఉన్న పార్టీని కాదని ప్రతిపక్షంలో ఉన్న మూడు ముగ్గురు ఎంపీలు, ఆ ముగ్గురు ఎంపీలు ఒకరు చేజారిపోయారు, ఇద్దరే ఉన్నారు. ఇద్దరు ఎంపీలు ఉన్న పార్టీతో నరేంద్ర మోడీ గారు చేయి కలుపుతున్నారంటే అది భవిష్యత్తులో దేనికి సంకేతం? ఆంధ్రప్రదేశ్లో అధికార మార్పిడి జరగడానికి జరుగుతుందేమో ఈ విషయాన్ని నరేంద్ర మోడీ గారు,
ఇప్పుడు ఆయన కూడా ఉదాహరించారు కదా ప్రధానమంత్రి గారు కూడా, ఈ ప్రజా వ్యతిరేకత, రాష్ట్రంలో ఉన్న ప్రజా వ్యతిరేకత స్పష్టంగా కనబడుతుంది సభ ద్వారా అని ఆయన స్పష్టం చేశారు.
ఇదే నరేంద్ర మోడీ గారు రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారి ఎగ్నిస్ట్గా పనిచేశారు. ఆయన అనుకున్నట్టే అక్కడ వైసీపీ పార్టీ కూడా రూలింగ్కి వచ్చింది. ఇప్పుడు కూడా ప్రజల్లో జరుగుతున్న చర్చ ఏంటంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారితో చేతులు కలిపింది, చేతులు కలుపుతుంది కాబట్టి అధికార మార్పిడి జరిగే అవకాశం ఉండవచ్చు అనేది ఒక గట్టి చర్చ ఒకటి జరుగుతుంది. దీనితో ఇక్కడ కూడా మనం ఇంకో విషయం గమనించాలండి. చాలామంది పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేసి చూస్తారు కానీ, అంటే ఈ రాజకీయాలు ప్రతిపక్షాల విమర్శలు కానీ, ఎక్కడైనా సరే భారతదేశంలో ఒక ఎంపీ లేకుండా, ఒక ఎంఏ ఒక ఎమ్మెల్యే లేకుండా, క్షేత్రస్థాయిలో అంత బలంగా లేకుండా సాక్షాత్ ప్రధానమంత్రి స్థాయి కలిగిన నాయకులు ఆయన ఈజీగా కలవగలుగుతున్నారు. రెండు పార్టీల మధ్య
ఏక చేసిన మెయిన్ ఆయనదే
మధ్యవర్తిత్వం చేయగలిగారంటే పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రధానమంత్రి గారి దగ్గర ఎంత చనువు ఉండొచ్చు, లేకపోతే ఎంత పలుకుబడి అవ్వచ్చు, ఏదైనా అనొచ్చు.
పలుకుబడి అవ్వచ్చు, పలుకు
కానీ అది ఒక రకంగా జనసేనకి అది బలమనే చెప్పాలి ఖచ్చితంగా.
బలమే.
ఆ బలాన్ని గమనించిన తర్వాత మాత్రమే చంద్రబాబు నాయుడు గారు కూడా సుదీర్ఘ రాజకీయ చరిత్ర రాజకీయ నాయకుడు. అందుకే ఆయన ఈసారి నిర్బద్ధంగా ఎట్టి పరిస్థితుల్లో జనసేనతో మనం కలిసి వెళ్ళాలి అని ముందుగానే డిసైడ్ అయిపోయాడు ఆయన. అది
ఈ ఇద్దరు సీనియర్ నాయకుల్ని తీసుకొచ్చి ఒప్పించి ఒకే తాటి మీద తెచ్చి కూటమిగా కలపడంలో మాత్రం పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషి తక్కువ చేయలేము.
అందుకే ఆయన కూడా చెప్పారు, నేను ఈ ప్రయత్నం వల్ల కొంత నా పార్టీ పరంగా కూడా పోటీకి నష్టపోయాను, అయినప్పటికీ నేను సిద్ధపడుతున్నానంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద ఒక భవిష్యత్తు దృక్పథంతో, ఒక భవిష్యత్తు దార్శనికతతో తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ, బీజేపీ ఒక ఉమ్మడి మేనిఫెస్టోతోనే ఒక ఖచ్చితంగా వెళ్తున్నాయి. ఎలా ఫేస్ చేస్తారా, ఏం చేస్తారా అనేది ఓటర్లు నిర్ణయించాలి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఈ ఎన్నికల కురుక్షేత్రంలోని ప్రధాని నరేంద్ర మంత్రి గారు పాంచజన్యం పూరించాలి, ఇక్కడి నుంచే ఇక్కడి నుంచి పూరించారు, ఖచ్చితంగా ఎన్డీఏ అధికారంలోకి వస్తుంది. అది కాకుండా ప్రధాని రాష్ట్రంలోని జగన్ రావణాసురుడిలాగా రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు. అయితే రామాలయం నిర్మించిన ప్రధాని నరేంద్ర మోడీకి రావణాసురుడిని తప్పించడం పెద్ద ఇబ్బంది ఏం కాదని ఆయన సభా సాక్షిగా ప్రధానమంత్రి గారికి ఒక ఇది ఇచ్చారు, విజ్ఞప్తిలా చేశారు.
విజ్ఞప్తిలా చేశారు. అయితే ఇక్కడ ఈ మధ్యకాలం అంతా భారతదేశం రామనామ స్మరణతో మారుమోగుతుంది. దాన్ని పవన్ కళ్యాణ్ గారు జనాలకి రీచ్ అవ్వడం కోసం ఈజీగా ఎలాగైతే వచ్చిన జనాలకు రీచ్ అవుద్ది అనేది ఇటు మోడీ గారి తాలూకా రాముడి మీద ఉన్న ఇంట్రెస్ట్ని తనకు అనుకూలంగా మార్చుకొని జగన్ గారిని రావణాసురుడిగా పోలిస్తే జనాలకి వేగంగా రీచ్ అవుద్దని ఆ రకమైన కామెంట్ చేసి ఉండొచ్చు. అయినప్పటికీ ఆ దాని వెనుక కూడా ఒక మనకు ఒక టార్గెట్ కనిపిస్తుంది. జగన్ గారిని మీరు పట్టించుకోండి, ఆ ప్రభుత్వాన్ని మీరు చూడాలన్నట్టు ఆయన ఒక మాట రాజకీయ పార్టీ అధ్యక్షునిగా ఆయన అది చేయడం మరి ఆయనకు అది అవసరమైంది. అది
సరే, అయితే ఈ ఎన్డీఏ సభ ఏదైతే ఉందో ఈరోజు జరిగిన సభ రానున్న ఎన్నికలకి ఈ రోజు నుంచే రణరంగం సిద్ధమైనట్టే. ఇది చివరిగా ఇది ఎంతవరకు ఏ ఏ పార్టీకి లాభపడుతుంది, భవిష్యత్తులోనే జనాలకి ఇది ఎటువంటి సంకేతం వెళ్తుంది అని మనం ఒక అంచనాకి రాగలిస్తే చివరిగా మీరు దాని గురించి ఒక విశ్లేషణ
అంటే పొత్తుల వరకు ఒక స్పష్టత వచ్చేసింది, వైసీపీకి ఏ పార్టీతో పొత్తు లేదు, అది క్లియర్. అలాగే ఎన్డీఏ మూడు పార్టీల తాలూకు కూటమి, ఇదొక ఇదొక కూటమి అనేది క్లియర్ అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ కూడా నూట డెబ్బై ఐదు మంది సభ్యులు నిలబడ్డాక తన వంతు ప్రయత్నం తను తీసుకుంటుంది.
చేస్తుంది.
అంటే ఎన్నికలకి దాదాపుగా ఒక క్లియర్ పిక్చర్ ఉంది ఇప్పుడు. ఇటు మూడు పార్టీలు, అటు ఒక పార్టీ, అటు ఒక పార్టీ, ఖచ్చితంగా క్లియర్గానే ఉంది. అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభావం ఎంతవరకు ఉంటుందా లేదా అనేది తర్వాత విషయం, కానీ మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదితో పోల్చుకుంటే పోటీ చేయడానికి గట్టిగానే అభ్యర్థులు ఎలా అది అది ఆ బలం ఎలా వచ్చిందంటే పక్క రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రూలింగ్కి రావడం వల్ల కూడా కొంత ఉత్సాహం వచ్చింది.
అభ్యర్థులు ఉన్నారు
ఇప్పుడు నిన్న సపోజ్ విశాఖపట్నం వచ్చారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, రేపు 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 ప్రచారానికి ఆయన కూడా ఇక్కడ వస్తారు.
రేవంత్ రెడ్డి గారు
కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తే ఇక దాని నష్టం ఎవరికి ఉంటుందో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసు, మనం చెప్పక్కర్లేదు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో బలపడితే అది నష్టం ఎవరికి ఉంటుందో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన వల్ల తెలుగుదేశం పార్టీ ఎలా నష్టపోయిందో ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపడితే దాన్ని ఖచ్చితంగా దాని ప్రభావం వైసీపీ మీద పడుతుంది. ఇంక ఆ కాంగ్రెస్ పార్టీకి ఈ కూటమికి సంబంధం లేదు. తర్వాత అక్కడ పోరాటం చేస్తున్న ఆ ఇద్దరు కూడా ఒక ఫ్యామిలీకి చెందినవారు. రెండోది వాళ్ళ కుటుంబ ఇష్యూస్ని కూడా బయట తీసుకొచ్చి మాట్లాడుకుంటున్నారు శుభ్రంగా. కుటుంబ సమస్యలు కూడా బయట తీసుకొచ్చి ఆ షర్మిల గారు ఖచ్చితంగా ప్రజల మధ్య పెడతారు.
ప్రజల మధ్యన
కాబట్టి ఇక దేని ప్రభావం దేని మీద పడుతుందో ఆంధ్రప్రదేశ్ ఓటర్లు మహా తెలివైన వాళ్ళు. ఎందుకంటే భారతదేశానికే ఆంధ్రప్రదేశ్ ఓటర్లు ఆదర్శవంతం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎన్నికల ముందే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ పసుపు కుంకుమ అన్నీ ఇచ్చింది. అయినప్పటికీ ఆయన్ని ఇరవై మూడు సీట్ల దగ్గర కూర్చోబెట్టారు. కాబట్టి ఇదంతా ఓటర్లు గమనిస్తున్నారు. రాబోయే రోజులు మనం మనం మరి మరిన్ని చర్చలు మనం జరుపుతాం, రోజువారీగా డెవలప్మెంట్స్ కూడా చూస్తుంటాం. రకరకాలుగా రకరకాలుగా రాజకీయం మారుతుంటుంది. కానీ పోటీ అయితే వైఎస్ఆర్సీపీకి కూటమికి మధ్య పోటీ ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయం, పొత్తు ధర్మంలో కూడా చాలా మేరకు ముందుగానే ప్లాన్గా ఉండడం వల్ల గొడవలు లేకుండా దాదాపుగా కొలిక్కి వచ్చినట్టు.
తీసుకురాగలరు.
జనరల్గా మూడు పార్టీలు సర్దుకోవాలంటే తగులైపోతాయి అసలు ఎక్కువగా. కానీ అవేవి లేకుండానే ఏ పార్టీ నాయకులు ఆ పార్టీ నాయకులకి సర్ది చెప్పగలిగారు.
ఇప్పుడు మనకి ఈ ఎన్నికల కూడా రావడం కూడా మనకి దగ్గర దగ్గర ఒక అరవై రోజులు టైం ఉంది బట్టి సాధారణంగా ఏ పార్టీలోనైనా కొంచెం సర్దుకునే అవకాశం ఉంది.
సర్దుకోండి. మీకు ఉదాహరణ చెప్తాను, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు, అక్కడ వర్మ గారు ఉన్నారు. ఆయన కొంచెం తొలి రోజులు ఇబ్బంది పడ్డారు. మళ్ళీ దాన్ని చంద్రబాబు నాయుడు పిలిచి మళ్ళీ సెట్ చేస్తే ఆయన చెప్పాను, నేను నేను పవన్ కళ్యాణ్ గారి విజయం కోసం ప్రయత్నిస్తాను. ఇవన్నీ పార్టీలో అంతర్గతంగా జరుగుతుంటాయి. ఏవో హామీ ఇస్తారు, ఆ హామీ నిలబెట్టుకునే పార్టీలు కొన్ని అయితే, తర్వాత నిలబెట్టని పార్టీలు కొన్ని అవుతాయి, ఆ తర్వాత మళ్ళీ తిరుగుబాట్లు, వెన్నుపోట్లు ఇవన్నీ ఉంటాయి. అయితే ఈ ఎన్నికలు మాత్రం మనం మనం మన జనరేషన్లో చాలా విచిత్రమైన ఎన్నికలు మాత్రం చూడబోతున్నాం.
సరే, అయితే ఇటువంటి ఈ సీట్లు పంపకాలు, పొత్తులు, గెలుపు విజయ అవకాశాలు, అభ్యర్థులు తదితర అంశాల మీద మరొక చర్చ కార్యక్రమంలో మార్గం. Thank you అండి. సార్, అయితే వాజీ యుద్ధం సిద్ధం కార్యక్రమం ప్రతిరోజు రాత్రి ఎనిమిదిన్నరకి మీ వాజీ ఛానల్లో. రేపు మరొక సరికొత్త అంశంతో మరింత వివరణాత్మకంగా, విశ్లేషణాత్మకంగా చర్చించుకునేందుకు రేపు కలుద్దాం. అందరికీ సెలవు, నమస్కారం.